Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గండికోట అమ్మాయి హత్య కేసుకు సంబంధించి ఇప్పుడు ఒక ట్విస్ట్ చోటు చేసుకుంది సార్. చంపింది ఎవరో కాదు, వాళ్ళ సొంత అన్నలే అని చెప్పేసి చెప్తున్నారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో బయటపడిందని కూడా అంటున్నారు. మరి పోలీసులు ఎలా పట్టుకున్నారు, ఎలా వీళ్ళే చంపారని తేల్చారు? దీనికి సంబంధించి మరి మీరేం చెప్తారు సార్? అన్నలే చంపడం ఏంటి?
యా, ఇది ముందు నుంచి కూడా ఒక యాంగిల్లో ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయిందన్న డౌట్ అయితే ఉంది పోలీసులకి. 14వ తేదీ సంఘటన జరిగింది. మనం సంఘటన క్రమం చూసుకుంటే అర్లీ మార్నింగ్ వైష్ణవి ఇంట్లో నుంచి బయలుదేరి బాలికల జూనియర్ కళాశాలకి వచ్చింది. ఒకటే వచ్చింది. మామూలుగా అయితే ఎవ్రీడే వాళ్ళ అన్న బ్రహ్మయ్య, సొంత అన్న బ్రహ్మయ్య, కజిన్ కొండయ్య, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు బైకులు తీసుకొచ్చి వదిలి మళ్ళీ తీసుకెళ్ళేవాళ్ళు. కానీ ఆ రోజు వాళ్ళు లేరు కాబట్టి ఈ అమ్మాయి ఒకటే వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ సొంత ఊరు వెళ్ళింది. సో అక్కడ సురేంద్ర అని ఇంకొక బ్రదర్ ఉన్నాడు, ఈ అమ్మాయికి పెదనాన్న కొడుకు, అతనితో ఆమె కలిసింది. ఆ టైంలో వాళ్ళకి ఫోన్ వచ్చింది. ఆ ఫోను ఏమో కాలేజీ నుంచి వచ్చింది, అమ్మాయిల ఫ్రెండ్స్ నుంచి. మీ అమ్మాయి రాలేదు కాలేజీకి అని అడిగారు. దాంతో సురేంద్ర బైక్లో తీసుకొచ్చారు. సో కాలేజీ దగ్గరికి వస్తే గండికోటకి వెళ్ళిందన్నారు. గండికోట 30 కిలోమీటర్స్ దూరంలో ఉంది. వీళ్ళకి ఇమీడియట్గా డౌట్ లోకేష్ అనే వ్యక్తి మీద వచ్చింది. ఎందుకంటే లోకేష్కి అమ్మాయికి గతంలో అఫేర్ ఉంది విలేజ్లో. అందుకనే ఇక్కడ ఉంటే వీళ్ళు కలుస్తారు, వీళ్ళ లవ్ని బ్రేక్ చేయలేమని ఆ అమ్మాయిని ప్రొద్దుటూరుకి తీసుకొచ్చి ఇక్కడ కాపురం పెట్టారు. ఇక్కడ కాలేజీలో జరిపించారు. సో ఇతనే ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకెళ్ళిపోయి ఉంటాడు అనేది వీళ్ళు అనుకున్నారు. సో ఈ సురేంద్ర వెళ్ళాడు, అక్కడ గండికోటకి వెళ్ళి ఎతికాడు. గండికోటలో ఆ అమ్మాయి కనిపించలేదు. మళ్ళీ కాలేజీ దగ్గరికి వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఇది ఒక వెర్షను. అంటే ఇది ఏ వెర్షను? తల్లిదండ్రులు చెప్పిన వెర్షను. సో పోలీసులకి కంప్లైంట్ ఈవినింగ్ ఇచ్చారు. పోలీసులు కంప్లైంట్ తీసుకున్న తర్వాత ఈ లోకేషన్ చెప్పారు కాబట్టి లొకేషన్ పోలీసులు పట్టుకున్నారు. అతన్ని కొట్టి కూడా ఉండొచ్చు. సో సీసీటీవీ ఫుటేజ్లు కూడా కలెక్ట్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్లో ఈ అబ్బాయి 8:32 మార్నింగ్కి ఈ అమ్మాయిని తీసుకుని వెళ్తున్న ఫుటేజ్ ఉంది. ఎందుకంటే అక్కడ 2 సీసీటీవీలు ఉన్నాయి. ఒకటి టోల్ గేట్ దగ్గర ఒకటి ఉంది, ఒకటి గండికోట ఎంట్రన్స్లో ఒక సీసీటీవీ ఉంది. ఈ రెండిట్లో కూడా ఇతను కనిపించాడు పోతూ. మళ్ళీ 10:40 ఒంటరిగా ఇతను వచ్చాడు. సో అంటే ఇతనే చేసుంటాడు అనేది వాళ్ళు పోలీసులు మామూలుగా కొడతారు కాబట్టి కొట్టుంటారు. కానీ అతను నేను చేయలేదు, నాకు ఫోన్ వచ్చింది, మా మేనమామ చేశాడు ఫోను, నీకోసం సురేంద్ర వాళ్ళు ఎతుకుతున్నారా అని ఫోన్ చేశారు. అందుకని నేను ఈ అమ్మాయికి చెప్పేసి నువ్వు ఇక్కడే ఉండని చెప్పేసి వచ్చేసాను, నా తర్వాత బయలుదేర్రా, నేను ముందు వెళ్ళిపోతానని చెప్పేసి నేను వచ్చేసాను అని చెప్పాడు. ఎందుకంటే అక్కడ హరిత గెస్ట్ హౌస్ ఉంది, అక్కడ రూమ్ తీసుకున్నారు వీళ్ళు. ఇంతకుముందు కూడా గతంలో 2 సార్లు అలాగే వెళ్ళి రూమ్ తీసుకుని ఎంజాయ్ చేశారు. సో ఇప్పుడు కూడా అలాగే వెళ్ళారు.
ఇతను వచ్చేసాడు అని ఇతను వెర్షన్ చెప్పాడు. సో పోలీసులు చెక్ చేసుకున్నారు. ఈ లోపల పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా 12 నుంచి 4 మధ్యలో ఆమె చనిపోయినట్టుగా ఉంది. కాబట్టి ఈ అబ్బాయి బయటకు వచ్చేసాడు. అక్కడి నుంచి కూడా ఎలిబి ఉంది ఈ అబ్బాయికి. కాబట్టి ఈ అబ్బాయి చంపలేదని రూల్డ్ అవుట్ చేసుకున్నారు. అందుకనే కోయ ప్రవీణ్ డిఐజీ కర్నూలు అనౌన్స్ కూడా చేశారు. ఇప్పుడు ఎవరు చంపుండొచ్చు? ఫ్యామిలీ వాళ్ళనేమో అనుమానించాలంటే కొంత ఇబ్బంది పోలీసులకి, వాళ్ళేమో బాధపడుతున్నారు. వాళ్ళమ్మ పదే పదే ఎవరైనా అన్నలు చంపితే బట్టలు తొలగించి చంపుతారా, ఎందుకంటే ఈ అమ్మాయికి పైనంతా న్యూట్గా ఉంది, బట్టలు లేవు, బట్టలు తొలగించి ఎలా చంపుతారా ఏ అన్నైనా చెల్లిని అని ఆమె గట్టిగా మీడియాని నిలదీస్తుంది. సురేంద్ర కూడా నిలదీస్తున్నాడు. సో వాళ్ళు బాధపడుతున్నారు, ఆమె ఏడుస్తుంది, ఎవరు పోయినా పట్టుకొని ఏడుస్తుంది. ఇవన్నీ కనిపించినప్పుడు వాళ్ళని ఎక్కువగా ప్రెజర్ చేయాలంటే పోలీసులకి పోలీసులకి కూడా ప్రెజర్ ఉంది. దాంతో వీళ్ళు ఇంకేం జరిగి ఉండొచ్చు, ఒకటి గాంజా బ్యాచ్ అక్కడికి రెగ్యులర్గా వెళ్తుంది కాబట్టి వాళ్ళు ఏమన్నా చేశారా, రెండు వీళ్ళ పేరెంట్స్ ఏమన్నా సుపారీ ఇచ్చేవనన్నా చంపించారా అనేది వాళ్ళ ఆ యాంగిల్లో చూడాలనుకున్నారు. ఆ రోజు వచ్చిన వెహికల్స్ దాదాపు 200 వచ్చాయని అక్కడ గేట్ దగ్గర టోల్ దగ్గర ఇదవుతుంది కాబట్టి 200 వెహికల్స్ వచ్చాయి, టూ వీలర్స్, కార్లు అవి. సో 200 వాళ్ళని పరిశీలించడం, మళ్ళీ సీసీటీవీలని క్షుణ్ణంగా పరిశీలించడం, ఇవన్నీ కొంతమంది అక్కడ టూరిస్టులు ఎవరన్నా ఉంటే వాళ్ళ నమోదైంది, వాళ్ళ పేర్లు అడ్రస్లు ఏమన్నా దొరికితే వాళ్ళని ఇలాగా చేయడం. మరోవైపు ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి సంబంధించి దాంట్లో ఇవన్నీ టెస్ట్ చేయడం, ఈ అమ్మాయికి సంబంధించిన ఆధారాలు ఏమన్నా ఉన్నాయా, ఆ అమ్మాయి మీద ఏమన్నా వేలు ముద్రలు అట్లాంటివి ఏమున్నాయి, ఇవన్నీ చేయడం మొదలుపెట్టారు. సో ఈ క్రమంలో దాదాపు ఈరోజు 10వ రోజు, ఇంకా కూడా వాళ్ళు అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు, కానీ వార్త అయితే నైట్ లీక్ అయిపోయింది. అదేంటంటే ఈ అమ్మాయిని సొంత అన్న బ్రహ్మయ్య, కజిన్ కొండయ్య ఇద్దరు కలిసి చంపారు అనేది ఇప్పుడు బయటకు వచ్చింది. వీళ్ళిద్దరూ ఎలా చంపారు అనేది పోలీసులు ఎలా పట్టుకున్నారంటే, కొండయ్య ఏమో చెన్నైకి పోయానని చెప్పాడు, బ్రహ్మయ్య కూడా వేరే ఊరికి పోయినానని చెప్తున్నాడు, వాళ్ళు లేమని చెప్తున్నారు, ఓన్లీ సురేంద్ర మాత్రం ఉన్నానని చెప్తున్నారు. కానీ మామూలుగా పోలీసులు ఒక హత్య జరిగినప్పుడు జనరల్గా కొన్ని మెథడ్స్ ఫాలో అవుతారు. ఒకటి సీసీటీవీలు చూస్తారు, రెండు ఫోన్లు తీసుకొని ఫోన్లో డేటా పరిశీలిస్తారు, ఫోన్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఏమన్నా చాటింగ్లు కానీ ఇవన్నీ కాల్స్ కానీ పరిశీలిస్తారు. మూడు సెల్ టవర్, అంటే మన ఫోను ఎక్కడుందో ఆ ఏరియాలో ఆ టైంలో ఏ ఏ ఫోన్లు ఉన్నాయనేది సెల్ టవర్ టెక్నాలజీలో సెల్ టవర్లో రికార్డ్ అవుతాయి కాబట్టి ఆ ఫోను నెంబరు అక్కడ ఉందా లేదా అనేది ఫైండ్ అవుట్ చేస్తారు. నాలుగు డౌట్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ కొట్టడం అనేది చేస్తారు. ఈ నాలుగు రకాలుగా పోలీసుల ఇన్వెస్టిగేషన్ అనేది ఉంటుంది. అలాగా వీళ్ళు చేశారు. చేసినప్పుడు ఏమైందంటే కొండయ్య బ్రహ్మయ్య ఫోను ఆ అమ్మాయి చనిపోయిన బాడీ ఎక్కడ ఉందో అక్కడే ఉన్నాయి, ఆయా పరిసరాల్లోనే. సో వీళ్ళే చంపారనేది నిర్ధారణకు వచ్చారు. దాంతో వాళ్ళని కొట్టి కూడా ఉండొచ్చు, వాళ్ళు కూడా కన్ఫెస్ చేశారు మేమే చంపామనేది చెప్తున్నారు. ఈరోజు వాళ్ళని కోర్టుకు ప్రొడ్యూస్ ఇంకా డీటెయిల్గా సమగ్రంగా కేసుని సాక్ష్యాలంతా పెట్టి కోర్టుకు పెట్టి ఒక రిమాండ్ రిపోర్టు రెడీ చేసి కోర్టుకు పెట్టే అవకాశం ఈరోజు ఉందన్నమాట.
ఓకే.
సో వీళ్ళు ఎందుకు ఎలా చంపారు వీళ్ళు అనుకున్నప్పుడు ఈ అమ్మాయి ఏం చేసిందంటే 11వ తేదీ ఈ తన లవర్ అయిన లోకేష్కి మెసేజ్ పెట్టింది, మనం 14th మా అన్న ఊరికి వెళ్తున్నాడు అంటే ఈ అమ్మాయిని నమ్మించారు ముందుగా. ఇదంతా ఒక ట్రాప్ వేశారు ముందుగా, అంటే ఊరు వెళ్తున్నట్టు నమ్మిస్తే వీళ్ళు కలుస్తారు, ఆ రోజు మనం ఇద్దరిని చంపేద్దాం అనేది వీళ్ళ ప్లాను. ఎందుకంటే వీళ్ళు రెగ్యులర్గా కలుస్తూ ఉన్నారు, ప్రొద్దుటూరు వచ్చినా కూడా లాగట్లేదు, వాడి కులం వేరు, వాడికి పెద్ద డబ్బులు లేదు, వాడు సోంబేర్లాగా తిరుగుతున్నాడు, తాగి జూతము తర్వాత గాంజా ఈ బ్యాచ్లతో తిరుగుతున్నాడు. అలాంటి వాడికి ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయడం వీళ్ళకి ఇష్టం లేదు. ఈ అమ్మాయిని బాగా చదివించుకొని మంచిగా చేయాలనేది వీళ్ళ కోరిక. దానికి ఆ అమ్మాయి ఒప్పుకోవట్లేదు. దాంతో ఆ అమ్మాయిని వాడిని ఇద్దరిని చంపేద్దామని ప్లాన్ చేసి వీళ్ళు ఒక ట్రాప్ వేశారు. ఊరు వెళ్తున్నట్టుండి అప్పుడు ఈ అమ్మాయి వాడిని పిలుస్తుంది, వీళ్ళు కలుస్తారు. మామూలుగా వీళ్ళు అక్కడ కలుస్తారు కాబట్టి గండికోటలో అక్కడ వేసేయడం కూడా ఈజీ అని చెప్పి వీళ్ళు ముందుగానే రెక్కీ చేసుకున్నారు, ప్లాన్ చేసుకున్నారు. ఎక్కడెక్కడ కెమెరాలు ఉన్నాయి, ఎక్కడ వీళ్ళు ఏ రూమ్లో ఉంటారు, ఎక్కడ అక్కడ నుంచి ఎలా వీళ్ళని చంపాలి, ఇవన్నీ కూడా ముందుగా ప్లాన్ చేసుకొని రెక్కీ చేసుకొని ఉన్నారు. కరెక్ట్గా ఈ అమ్మాయి ఏం చేసిందంటే వీళ్ళ అమ్మ ఫోన్లో నుంచి ఇన్స్టాలో, ఎందుకంటే అమ్మాయికి ఫోన్ ఇవ్వలేదు కాబట్టి అమ్మ ఫోన్లో నుంచి ఇన్స్టా దీంట్లోకి వెళ్ళి వీడికి మెసేజ్ పెట్టింది, నువ్వు ఇలా రా అని. వాడు కూడా నేను వస్తానని చెప్పాడు. ఎవరు 14th. అది వీళ్ళు చూశారు. సో వీళ్ళ ట్రాప్ కరెక్ట్గానే జరుగుతుందని చెప్పి వీళ్ళు ప్లాన్ చేసి వీళ్ళు ముందుగానే అక్కడికి వెళ్ళిపోయారు. ఎవరు? ఈ బ్రహ్మయ్య, కొండయ్య. ఈ అబ్బాయి ఏమో సురేంద్ర అక్కడ నుంచి వచ్చి ఎలిబీ కోసం కాలేజ్ దగ్గర ఈవినింగ్ వరకు ఉన్నారు వీళ్ళు. అంటే మేము ఇక్కడే ఉన్నాం, సురేంద్ర మీద కదా డౌట్ అందరికీ, కాబట్టి సురేంద్రమో అక్కడే ఉన్నాడు. సో 5 నిమిషాలు కూడా లేదు వీటికి. అప్పుడే కొన్ని ఛానళ్ళలో అడిగారు, నువ్వు 30 కిలోమీటర్లు పోయి మీ చెల్లెలు అక్కడే ఉందని నీకు నమ్మకంగా కాలేజీలో చెప్తే ఎవరైనా గంట 2 గంటలు వెతుకుతారు కదా, నువ్వెందుకు 5 నిమిషాలు అడిగేసి వచ్చేసావు అని కూడా అడిగితే, లేదు అక్కడ ఊరు లేదన్నారు వచ్చేసానని చెప్తున్నాడు. నేను కూడా విన్నాను అది. సో అప్పుడే చాలామందికి డౌట్ వచ్చింది ఏదో సంథింగ్ అని. సో అలాగా మొత్తానికి ఇదంతా కూడా వీళ్ళు కన్ఫెస్ చేశారు. సో ఆ అమ్మాయి ఎప్పుడే కానీ వీళ్ళు అనుకున్నట్టు జరగలే. ఈ అబ్బాయి వాళ్ళ మామ చెప్పేసరికి ఈ అబ్బాయి బయటకు వచ్చేసాడు. వాళ్ళ మామకు కూడా సురేంద్ర ఫోన్ చేశానని చెప్తున్నాడు. సురేంద్ర ఫోన్ చేయడం వల్ల వాళ్ళ మామకు తెలుసు. వాళ్ళ మామ ఇమ్మీడియట్గా ఈ అబ్బాయికి చెప్పడంతో ఈ అబ్బాయి హుషారుగా వచ్చాడు, లేకపోతే ఆ అబ్బాయిని కూడా చంపేసి ఉండేవాళ్ళు.
వచ్చేసినాక వీళ్ళు ఏం చేశారంటే ఆ అమ్మాయి కూడా ఒక విజువల్ వచ్చింది. సో 10:40కి ఇతను బయటకు వస్తే 10:49కి ఆ అమ్మాయి కూడా గేట్ బయటకు వచ్చింది. ఆ విజువల్ కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. సో ఆ అమ్మాయి బయటకు వచ్చినాక అమ్మాయిని పట్టుకున్నారు వీళ్ళు. పట్టుకొని మాట్లాడదాం రా అని చెప్పి లోపలికి తీసుకెళ్లారు. లోపలికి తీసుకెళ్ళి ఆ అమ్మాయిని బాగా కొట్టి రక్కి విపరీతంగా గుండెల మీద లివర్ పాడేట్టుగా, తర్వాత లంగ్స్ పాడేట్టుగా కొట్టారనమాట. అంటే ఇంటర్నల్ ఆర్గాన్స్ ఫెయిల్యూర్ వల్లనే చనిపోయింది అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్. అలా కొట్టి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి పైన బట్టలు ఇప్పారు. ఎందుకంటే ఇది వాడి మీద పెడదాము అని చెప్పి లైంగికంగా ఏదో చేశాడు అన్నట్టుగా బట్టలు ఇప్పించి ముళ్ళ పొట్లలో పడేశారు. ఫస్ట్ శవాన్ని గుర్తుపట్టింది కూడా ఈ కొండయ్య అనమాట. సో ఇది వాళ్ళు చేసిన ప్లాను. ఇది క్లియర్గా పరువు హత్య, అంటే తమ పిల్లల్నే తాము చంపుకునే ఒక దుష్ట సంస్కృతి. ఇది పరువు హత్య అనకూడదు, ఇది కుల దురహంకార హత్య అనేది కూడా చాలామంది అంటున్నారు. ఏదేమైనా ఇది ఇప్పుడు కేవలం అగ్రకులాలే కాకుండా బీసీలు కూడా ఎక్కువ మంది చంపుతున్నారు. బలవుతుండేది కులపరంగా చూసుకుంటే దళితులు, జెండర్ పరంగా చూసుకుంటే అమ్మాయిలు. ఇదే వీళ్ళకి అబ్బాయిలో ఈ సురేంద్రనో బ్రహ్మయ్య కొండయ్యో ఒక దళిత అమ్మాయిని లవ్ చేస్తే వాళ్ళు చంపేవాళ్ళు అంటే నో. ఎందుకంటే డేటా ప్రకారం మనం చూస్తే అబ్బాయిల్ని చంపరు, అమ్మాయిల ద్వారానే పరువు పోతుందనేది ఇప్పటికీ నమ్ముతున్నారు మనోళ్ళు. అది కూడా దళితులైతేనే నమ్ముతారు. ఇదే కులం అప్పర్ కాస్ట్ ఈ అమ్మాయి లవ్ చేసింది అనుకో, కమ్మారెడ్డినో ఈ అమ్మాయిని చంపుండకపోవచ్చు మ్యాక్సిమం, ఎందుకంటే డేటా ప్రకారం అలా జరగట్లేదు.